తోటి కూలీల రేట్లు కూడా గిట్టుబాటు కాక తీవ్రంగా నష్టం అవినీతి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి ఉంది. దాన్ని మిర్చి అదొక విభిన్నమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే పొగాకు తీసుకెళ్ళి ఇంట్లో పడేయచ్చు ఒక న్యాచురల్ క్లైమేట్లో, కానీ మిర్చి కనుక బయట ఉంటే ఖచ్చితంగా అది డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఒకవేళ భవిష్యత్తులో మంచి రేటు వస్తుందేమో అనుకున్నట్టు మిర్చి రైతు దాన్ని తీసుకుని మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవాలి. కోల్డ్ స్టోరేజ్లో మళ్ళీ కేజీకి ఎంత అని చెప్పేసి అక్కడ ఛార్జ్ చేసే పరిస్థితి ఉంది. గతంతో పోల్చుకుంటే ఈ ఏడాది కనుక మిర్చి రైతు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడానికి ఒక విపత్కరమైన పరిస్థితి ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఒక కింటా కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటే అన్ని రోజులు.